Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పొనగంటాకు వేపుడి తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా పొనగంటాకుని శుభ్రంగా వలుచుకొని కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ అన్నీ కట్ చేసి ఉడికిపెట్టి పక్కన పెట్టాను. దీని ప్రాసెస్ ఎలాగంటే, ముందుగా పనగుంటాకుని ఈ విధంగా సన్నంగా కట్ చేసి ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పోసి కొద్దిగా సాల్టు, కొంచెం పసుపేసి ఒక 5 నిమిషాలు ఉడికించి నీళ్ళని వంపేసి వీటిని బాగా ఈ ఆకుని ఇలా పిండి నీళ్లు తీసుకొని ఇలా ప్లేట్లో ఆరబెట్టుకోవాలండి. పొనగంటాకు కూరని ఈ విధంగా చేయాలి. ఇలా చేసి ఉడికించుకొని ఒక పక్కన పిండి పెట్టి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొనగంటాకు తాలింపుకి ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పుని తీసుకొని, నేను ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నానండి. ఈ కందిపప్పుని ఈ విధంగా ఒక చిన్న టీ గ్లాస్ నిండా తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని, ఈ పప్పు అయితే కందిపప్పు మరీ మెత్తగా ఉడకకూడదండి. ఉడికిపోతే మనకి వేపుడు కాబట్టి మనకి టేస్ట్ అంత బాగోదు. అందువల్ల మీకు ఇలా చూపిస్తున్నాను, ఉడికించి చూపెడుతున్నాను. మనము కందిపప్పుని ఈ విధంగా ఇలా పప్పు పప్పుగా ఉడికి ఇలా చూడండి, ఉడికి ఈ విధంగా వస్తుంది. మరీ మెత్తగా ఉడికితే జావ అయిపోతుంది. మనకి ఈ మోదర్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. వీటి పని అయిపోయిందండి. ఇప్పుడు కందిపప్పుని ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాము. పొనగంట కూరని ఉడకబెట్టి పిండి పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నామండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి బాగా చిటపటమని అనే వరకు వేయించుకోండి. ఇవి వేగినాక పచ్చెనగపప్పు, మినప్పప్పు వేయండి. పప్పుల్ని దోరగా వేగనివ్వండి.
ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. మనకి ఈ పనగంట కూర మనం తినేటప్పుడు స్మెల్గా చాలా బాగుంటుంది. చూడండి, అలా ఒక తెల్లగడ్డని అలా నలగొట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది పనగంట కూర. ఈ పొనగంటాకు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఈ లోపల ఒక చిన్న పొడిని తయారు చేసుకుందాం. ఇప్పుడు కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగనివ్వండి. ఇప్పుడు వేగాక చూడండి, పోపు బాగా పర్ఫెక్ట్గా వేగిపోయిందండి. ఇప్పుడు పనగంటాకుని ఈ వేపుల్లో వేసుకోవాలి. ఈ పోపులో వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇందులో నుంచి నిమ్ము బాగా ఇంకిపోయే వరకు వేగనివ్వండి. ఈలోపు దీంట్లో ఒక చిన్న పొడిని రెడీ చేసుకున్నాము. బాగా ఈ ఆకు వేసిన తర్వాత బాగా సిమ్లో పెట్టాలండి. ఇలా ఒక పిడికుడు వేరుశెనగ పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చిని తీసుకోండి. మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే 5 మిరపకాయలని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పల్లీలని ఇలా వేయించుకోవాలండి. ఎండుమిర్చిని కూడా వేసుకొని కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వేరుశెనగ పప్పు మనము వేయించుకున్నాం కదండి, ఒక మిక్సీ తీసుకొని మిక్సీలో వేసుకుందాము. ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుందండి, పొనగంటాకు కూరలోకి వేపుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా టేస్ట్గా ఉండాలంటే కొంచెం సాల్ట్ని వేసుకోండి. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని మిక్సీ తిప్పుకుందామండి. చూడండి, పొనగంటాకుల నుంచి బాగా నిమ్మ అయితే బాగా ఆరిపోయింది కదండి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ కందిపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో అంతా తిప్పేసుకోవాలి. చూడండి, పల్లీల పొడిని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా వేసుకోవద్దండి, ఈ మోతాదులో వేసుకుంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు బాగా ఇందులో నుంచి వేగిపోయింది కాబట్టి ఇందులో నిమ్ము లేదు, పర్ఫెక్ట్గా మనకి వేపుడికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ విధంగా మిక్సీ పట్టుకున్నది మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
మీరు స్పైసీగా తినేటట్లయితే మీరు కారాన్ని మీకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారం వేసినాక ఇలా గరిటతో ఒకసారి శుభ్రంగా తిప్పేసుకోండి, అంతా కారం కలిసేలా. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరిచ్చే మాకు ఒక్క లైకు మాకు చాలా విలువైనదండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.